భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనం అస్సాం రాష్ట్రంలోని దక్షిణ సల్మారా జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నాయన ప్రభువా, మరి అస్సాం రాష్ట్రంలోని దక్షిణ సల్మారా జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాను. అందులోని రెండు మండలాల గురించి, 184 గ్రామాలని ప్రభువా గురించి ప్రార్థన చేస్తున్నాను. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రజలందరూ తండ్రి మారు మనసు పొందడానికి, రక్షణ పొందడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పాపం నుంచి విడిపించబడటానికి దేవా నీ కరుణను చూపించమని ప్రార్థన చేస్తున్నాను. నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవటానికి ఆయన ప్రభు అంగీకరించడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అదేవిధంగా ఆయన ప్రభు అందులో నీ తండ్రి నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకి ప్రభు మంచి జ్ఞానాన్ని, ప్రజలను క్షేమంగా పరిపాలించే జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ముఖ్యంగా వాళ్ళకి మారు మనసును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా ప్రభు ఈ ఒక్క నిమిషం ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. వాళ్ళ అవసరతలను తీర్చమని ప్రార్థన చేస్తూ ప్రభు ఆధ్యాత్మికంగాను, శారీరకంగాను, మానసికంగాను ప్రభు మీరు ఆశీర్వదించి వాళ్ళని బలపరచమని ఆయన మరొకసారి నీ యొక్క సన్నిధిలోకి అస్సాం రాష్ట్రంలోని దక్షిణ సల్మారా జిల్లా నీ చేతులకు అప్పగించుకుంటూ, అందులో రెండు మండలాలని తండ్రి 184 గ్రామాలని నీ చేతులకు అప్పగించుకుంటూ మీరే కృప చూపించి కనికరించి సహాయం దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.